ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. పరమగీత ప్రసంగాలకు మరోసారి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి ధ్యానం కొరకు పరమగీత గ్రంథము మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. నారీమణి సుందరి, అది నీకు తెలియకపోయినా మందల ఎడుగుజాడలను బట్టి నీవు పొమ్ము. నేటి అంశము మందల ఎడుగుజాడలను బట్టి వెల్లుట. ప్రియురాలు తన ప్రియుణ్ణి, నీవు నీ మందలను ఎచ్చట మేపుదువో నాతో చెప్పు అని అడిగినప్పుడు ప్రియురాలుకు సమాచారము ఈ వచనములో మనం చూస్తున్నాం. అదే మందల ఎడుగుజాడలను బట్టి వెల్లుట. ఇక్కడ ప్రియుడు చెబుతున్నటువంటి సూచనలో షూలమ్మితి ఆ మందల యొక్క అడుగుజాడలను పరిశీలించి ప్రయాణించవలసిన విషయాన్ని తెలియచేస్తోంది. ప్రియులరా, ఈ విషయము ఆధ్యాత్మికంగా మనకు బోధించేది ఏమిటంటే, ముందుగా ప్రయాణించిన భక్తుల యొక్క అడుగుజాడలు బైబిల్ గ్రంథములో ఉన్నాయి. కీర్తనల గ్రంథం అరవై ఐదు పదకొండులో నీ జాడలు సారము వెదజల్లుచున్నవి అని కీర్తనాకారుడు దేవుని జాడలను గురించి మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మొదట మనము దేవుని జాడలను వెంబడించాలి. ఆ జాడలే మనకు సారాన్ని అందిస్తాయి. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండు ఒకటిలో, నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి అంటాడు. క్రీస్తు అడుగుజాడలలో నడిచిన పౌలును సంఘానికి ఆదర్శంగాను దేవుని శక్తికి ఒక ఉదాహరణగాను బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అతడు యేసుక్రీస్తు దగ్గర శిష్యత్వము చేయలేదు. యేసు ప్రభు ఆరోహణమైన తరువాతనే అతడు క్రీస్తును అంగీకరించాడు. అయితే అతడు క్రీస్తు అడుగుజాడలలో నడిచాడు. ఆ జాడల యొక్క సారాన్ని పొందాడు. గొప్ప అపోస్తులుడుగా ఈ లోకములో జీవించి అత్యధికమైన సంఘాలను కట్టాడు. క్రొత్త నిబంధనలో అత్యధికమైన పుస్తకాలు రాశాడు. ఆ సామర్థ్యము అతడు క్రీస్తు అడుగుజాడలలో నడుచుట వల్ల కలిగిన శక్తియే. మనము ఆయన అడుగుజాడల యందు నడుచుట కొరకై యేసు ఈ లోకములో ఆదర్శప్రాయమైన జీవితాన్ని జీవించి వెళ్ళిపోయారు. అలాగే అపోస్తులైన పేతురు కూడా మనము క్రీస్తు అడుగుజాడలలో నడుచుట కొరకు పిలువబడ్డామని తాను రాసిన మొదటి పత్రిక రెండు ఇరవై ఒకటిలో తెలియచేస్తాడు. ఇందుకు మీరు పిలువబడితిరి, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి యుంచిపోయెను. ఇక రెండవదిగా మందల అడుగుజాడలు.
మందలు అంటే పాత నిబంధనలో దేవుణ్ణి అనుసరించిన భక్త సమూహము ఒక మంద అయ్యున్నది. అపోస్తల కార్యములు ఏడు ముప్పై ఎనిమిదిలో అరణ్యములోని సంఘమునకు మోషే జీవవాక్యములు ఇచ్చిన విషయాన్ని మనం చదువుతాం. అరణ్యములోని సంఘము అంటే ఇశ్రాయేలీయులే. ఇప్పుడు మనము ఐగుప్తు నుండి కానానుకు వెళ్ళిన యెహోషువ కాలేబులను ఆదర్శంగా తీసుకొని ఎన్ని వ్యతిరేక విపత్కర పరిస్థితులు ఎదురైనప్పటికీ దేవునికి విరోధముగా సనుగు కొనకుండా దేవుని యందు విశ్వాసముంచి వారి అడుగు జాడలను బట్టి మనము నడుచుకోవాలి. మందలు అనగా ఇశ్రాయేలీయులు మాత్రమే కాదు, నూతన నిబంధన విశ్వాసులు మనకు ముందుగా నడిచి మాదిరిగా జీవించి తమ పరుగును తుదముట్టించిన వారు అపోస్తులు, పరిశుద్ధులు. వీరి అడుగుజాడలను బట్టి వెళ్ళమని ప్రభువు ఈ వచనము ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. అపోస్తులుల యొక్క త్యాగము, వారి యొక్క భక్తి, ఆదిమ సంఘము యొక్క విశ్వాసము, ఏక మనస్సును, వీటన్నిటినీ మనం ఆదర్శంగా తీసుకొని వారి అడుగుజాడలను బట్టి మనము నడుచుకోవాలి. వారి ప్రార్థనా జీవితాన్ని కూడా మనం ఆదర్శంగా చేసుకొని జీవించాలి. వారి అడుగుజాడలను బట్టి వెళ్ళినప్పుడు వారు వెళ్ళిన చోటికి మనము వెళ్ళగలం. యేసు అడుగుజాడలను బట్టి వెళ్ళినప్పుడు యేసు అడుగుజాడల ద్వారా కలిగే శక్తిని పొందుకొని యేసు వెళ్ళు చోటికి మనము వెళ్ళగలం. కనుక ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితుడా, సోదరి, నీవు ఎవరిని అనుసరిస్తున్నావు? ఎవరి అడుగుజాడలలో నడుచుచున్నావు? ఈ లోకములో ఎంతోమంది సూపర్ స్టార్లు, రాజకీయ నాయకులు, సంఘ సంస్కర్తలు ఉండొచ్చు, కానీ మనము అనుసరించవలసినది యేసును మాత్రమే. ఈ లోకంలో అనేక సమూహాలు ఉండొచ్చు, కానీ మనం అనుసరించవలసింది దేవుని యొక్క వాక్యములో పేర్కొనబడిన పాత నిబంధన మరియు కొత్త నిబంధన సంఘము యొక్క అడుగుజాడలే. గనుక నేడే ఆ అడుగుజాడలను తెలుసుకొని వారి యొక్క జీవిత విధానాలను పరిశీలించి వారి అడుగుజాడలలో ప్రయాణించి మన ప్రియుణ్ణి కలుసుకుందాం. అట్టి కృపను దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నా ప్రియురాలా, మంద అడుగు జాడలను బట్టి పొమ్ము అనే వాక్యము ద్వారా ఈరోజు మందరితో స్పష్టంగా మాట్లాడారు. మందల అడుగు జాడలను బట్టి వెళ్ళి నిన్ను చేరుకొనుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.